ఒక గొప్ప దైవజనుడు అనే మాట నీకు ఎంత తెలుసు అని కాదు, ఎంత పాటించావు అనే దానికే దేవుడు మార్కులు వేస్తాడు అని చెప్తాడు. ఆత్మీయ ఎదుగుదల బుర్రలో కాదు, గుండెల్లో పెరగాలి అని చెప్తాడు. అంటే మనందరం ఏమని కోరుకుంటాం? ఆత్మీయంగా ఎదగాలి అని కోరుకుంటాం. అయితే అది బుర్ర వరకే ఉంటుంది, కానీ గుండెల లోతుల్లోకి వెళ్ళదు. పెరగాల్సింది ఎక్కడ అంటే గుండె లోతుల్లో పెరగాలి. సుమారుగా 18, 19 లేదా 20 సంవత్సరాల వయసు, ఇదంతా యవనకాలమే కదా, నిండు యవనకాలం. ఇంకొక రకం చెప్పాలంటే టీనేజీ అని చెప్పవచ్చు. ఇలాంటి వయసులో యోసేపు గారి గురించి దేవుడు రాయించిన మాట నీతిమంతుడు. న్యూ టెస్టిమెంట్లో ఉన్న యోసేపు, మరియ భర్త అయిన యోసేపు గురించి నీతిమంతుడు అని రాయించాడు. ఈరోజు మీలో ఎవరైనా మీ యవ్వన కుమారుడు గురించి, యవ్వన కాలంలో ఉన్న కుమార్తె గురించి ఈ మాట చెప్పగలరా? మా కుమారుడు నిజముగా నీతిమంతుడు, యోసేపు అంటే నీతిమంతుడు అని చెప్పగలరా? ఎందుకని చెప్పలేరు? ఎందుకు ఇలాంటి రైటియస్ పర్సన్ అనే గొప్ప టైటిల్ ఇవ్వలేకపోతున్నారు? అబ్రహాముకి 75 సంవత్సరాల వయసులో దేవుడు దర్శించి మాట్లాడాడు. దేవుని పిలుపుని అందుకొని వచ్చేయమన్నాడు. వచ్చినప్పుడు 75 సంవత్సరాల వయసు తర్వాత అబ్రహాముకు నీతిమంతుడు అనే టైటిల్ ఇచ్చాడు. అంటే బహుశా అది వృద్ధాప్యమై ఉండొచ్చు. కానీ యోసేపు గారు నిండు యవ్వన కాలం. అలాంటి ఓ నిండు యవ్వన కాలంలో దేవుడు రాయించిన మాట ఏంటంటే యోసేపు నీతిమంతుడు అని రాయించాడు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 19వ వచనంలో ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి. చూడండి, యోసేపు గురించి దేవుడిస్తున్న సాక్ష్యం ఏంటంటే యోసేపు నీతిమంతుడు. అయితే తన భార్య గర్భవతి అయి ఉన్నదన్న సంగతి అతనికి తెలిసింది. అంటే ఈ సందర్భం అంతా ఎలా జరుగుతుందంటే, ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాక మునుపు, సుమారుగా ప్రధానం అంటే వారికి బహుశా చిన్న వయసులోనే చేస్తారు యూదులు. ఈ చిన్నతనంలోనే మన దేశంలో అయితే అక్క కూతురు పుట్టగానే ముందుగానే మేనమామకు ప్రదానం చేస్తారు. నీకోసమే ఈ అమ్మాయి పుట్టింది, ఈ పాప నీకోసమే పుట్టింది, నువ్వే పెళ్లి చేసుకోవాలి, ఇట్లా ముందుగానే పెద్దలు ఒక మాట అనుకుంటారు మన దేశంలో. మేనమామ కూతుర్ని, మేనత్త కూతుర్ని ఇట్లా ముందు ముందుగానే అనుకుంటారు. కొంతమందికి వివాహాలు కూడా జరుగుతూ ఉంటాయి. అయితే అలాంటి దానికంటే కూడా యూదుల్లో ఈ సాంప్రదాయం బహుబలంగా ఉంది. వీరికి ముందుగానే ప్రధానమైపోయింది. యోసేపు కొరకు మరియా, మరియ కొరకు యోసేపు అనే ఒక నిశ్చితార్థం అనేది జరిగిపోయింది చిన్న వయసులోనే. నిశ్చితార్థమైనంత మాత్రాన వీరు కలిసి కాపురం చేయకూడదు. వారికి ఒక సర్టైన్ ఏజీ రావాలి. ఏజీ వచ్చే వరకు వీళ్ళు కలవటానికి లేదు. గబ్రియేలు ఆమెను దర్శించినప్పుడు గబ్రియేలు మాట్లాడాడు, అమ్మా నువ్వు కుమారుని కంటావు అని చెప్పాడు. అసలు నేను పురుషుని ఎరగలేదు కదా, ప్రధానమే జరిగింది, పురుషుని ఎరగలేదు కదా, నాకు అసలు ఇది ఎలా సాధ్యమైంది అని ఆమె అడిగింది. ఆయన కొన్ని సూచనలు చెప్పాడు, అంతవరకు బాగుంది. ఏంటి ఈ సూచన అంటే, ఎలిజబెత్ అను నీ యొక్క బంధువురాలు ఉంది, ఆమె వృద్ధురాలై ఉంది, అయినా కానీ ఆమె కుమారుణ్ణి కనబోతుంది, ఇప్పుడు ఆమెకు 6వ నెల అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఏమేం చేసిందంటే 3 నెలలు ఆమెతో ఉండటానికి వెళ్ళింది. ఈ 3 నెలలు ఆమెతో ఉన్న తర్వాత తిరిగి వచ్చింది. అయితే కన్ఫర్మేషన్ ఎప్పుడు జరిగింది ఈమె గర్భవతి అని అంటే, ఆ 3 నెలల తర్వాత తిరిగి వచ్చిన తర్వాత కన్ఫర్మేషన్ జరిగింది. అప్పటి వరకు మరియా గర్భవతి కాదు. గబ్రియేలు మాట్లాడిన దినమనాటి నుండి 3 నెలల తర్వాత ఈమె గర్భవతి అని తెలిసింది. ఈ 3 నెలల కాలంలో ఆమె ఎక్కడ ఉన్నదయ్యా అంటే తన బంధువురాలైన ఎలిజబెత్ ఇంట్లో ఉంది. జకరియా ఎలిజబెత్తుల ఇంట్లో ఆమె 3 నెలలు ఉంది. ఈ 3 నెలల తర్వాత ఆమె తిరిగి వచ్చింది. తిరిగి వచ్చిన తర్వాత ఆమె గర్భవతి అని తెలిసింది. తెలిసిన తర్వాత యోసేపు ఏం చేశాడంటే ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడాలని ఉద్దేశించాడంట. అప్పటి వరకు యోసేపు ఆమె పట్ల ప్రేమ కలిగే ఉన్నాడు, నీతిమంతుడై ఉన్నాడు. ఆమె గర్భవతి అని తెలిసిన తర్వాత కూడా నీతిమంతుడుగానే ఉన్నాడు. తెలిసిన తర్వాత ఆయన విడనాడవచ్చును. ఆయనను ఆయన విడనాడక రహస్యముగా విడిచిపెట్టాలి, ఎవరికి తెలియకుండా విడిచిపెట్టాలి అనుకున్నాడు. మోషే ధర్మశాస్త్రం ప్రకారం అయితే ఏం జరుగుతుంది? వారికి ప్రత్యేక పత్రికను రాసి వారు విడిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే ఆయన అలా చేయకుండా ఆమెను అవమానపరచకూడదని రహస్యముగా ఆమెకు దూరంగా ఉండాలనుకున్నాడు. అయితే ఈ సంగతుల గురించి ఏం చేద్దామని ఆయన ఆలోచించుకుంటున్నప్పుడు ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, చూడండి, దర్శనం ఎందుకు వస్తాయంటే దర్శనంలో దేవుడు ఆయన మాట్లాడతాడు, తర్వాత మన జవాబును కూడా ఆయన వింటాడు. కానీ స్వప్నంలో అలా ఉండదు, మనం మాట్లాడటానికి ఏమి ఉండదు. స్వప్నంలో మనం కలగంటాం, కలగలిన తర్వాత దాన్ని పాటించడమే. యోసేపుకి దేవుడు కలలో చెప్తున్నాడు, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడు అయిన యోసేపు. అసలు యోసేపు గారికి దావీదు గారికి మధ్య కాల వ్యవధి ఎంత? సుమారుగా 1000 సంవత్సరాలు. దావీదు గారు మొదలుకొని మరియా యోసేపుల వరకు 28 తరాలు, సుమారుగా 1000 సంవత్సరాలు. అయినను దావీదుకు ఇచ్చిన ఆ యొక్క వాగ్దానాన్ని దేవుడు మళ్ళీ అక్కడ కోట్ చేస్తున్నాడు, గుర్తు చేస్తున్నాడు. ఏమన్నాడంటే, దావీదు కుమారుడు అయిన యోసేపు అని మాట్లాడి నీ భార్యను వదిలిపెట్టక ఆమెను చేర్చుకొని చెప్పాడు. ఆమె గర్భం ధరించింది, అది పరిశుద్ధాత్మ వలన కలిగింది అని చెప్పాడు. చూడండి, ఈ యవ్వన కాలంలోనే యోసేపు గారు ఆ మాటను నమ్మి ఆమెను చేర్చుకున్నాడు. చూడండి, దేవుని యొక్క వాగ్దానం నెరవేరే వరకు కూడా ఆమెను కూడకుండా ఆమెను సంరక్షించాడు. మరియ భర్త అయిన యోసేపుతో దేవుడు స్వప్నాల ద్వారానే మాట్లాడాడు. ఏ రోజు కూడా దేవుడు దర్శనాల ద్వారా మాట్లాడలా. ఇక ఆయనకు చెప్పడానికి ఏమి లేదు. యోసేపు గారు కేవలం పాటించడానికి మాత్రమే దేవుడు అతనితో మాట్లాడాడు. సుమారుగా మత్తయి సువార్తలో యోసేపు గారికి 4 కలల ద్వారా దేవుడు మాట్లాడాడు. అయితే యోసేపు గారు ఎందుకు నీతిమంతుడయ్యాడంటే, మరుమాట మాట్లాడకుండా దేవుడు ఏది చెబితే అది నమ్మాడు, దాన్ని తూచా తప్పకుండా చేశాడు. జవాబు చెప్పవలసిన వారికి దేవుడు దర్శనాలు ఇస్తాడు. కల తిరిగి చెప్పడానికి కాదు, పాటించడానికే ఇస్తాడు. ఎప్పుడైనా నీ జీవితంలో కలలు వచ్చినాయా? దేవుడు కలల ద్వారా మాట్లాడా? ఇక నువ్వు చెప్పేదేమి లేదు, వారి సలహా ఈ సలహా తీసుకోవడానికి ఏం లేదు. పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి నాకు ఇలా వచ్చింది, బ్రదర్ గారు నాకు ఇలా వచ్చింది, సిస్టర్ గారు నాకు ఇలా వచ్చింది, దీని అర్థం ఏంటో చెప్పండి, ఇట్లా ఏం లేదు. ప్రార్థన చేసుకోవాలి. కల వచ్చినా దర్శనం వచ్చినా ప్రార్థనే చేయాలి. అది నీ గుండెల్లో నాటుకుపోయినప్పుడు పాటించాలి అంతే. ఎందుకు యోసేపు గారు నీతిమంతుడంటే, 4 సార్లు కలలో మాట్లాడినా ఆ మాటలు దేవుని మాటలని నమ్మి ఆ మాటలను తూచా తప్పకుండా పాటించాడు. ఆమెను చేర్చుకున్నాడు. ఆమె బిడ్డ ప్రసవించే వరకు ఆమెను సంరక్షించాడు. అర్ధరాత్రి లేపి, ఈ బాలునికి ప్రమాదం ఉంది, ఇక నువ్వు లేచి బయలుదేరు. వెంటనే ఏం చేశాడో తెలుసా? బ్యాగ్ సర్దుకొని పరుగు పరుగున ఐగుప్తుకు బయలుదేరాడు. మీకేమర్థం అవుతుంది? తన పితరుడైన అబ్రహాము గారికి కూడా దేవుడు ఇలానే చెప్పాడు, నేను ఒక వాగ్దాన దేశాన్ని చూపిస్తున్నాను, నీకు నువ్వు బయలుదేరు అన్నాడు. అందరూ వదిలిపెట్టేసి ఏదో చుట్టపు చూపుకి చుట్టాలింటికి పోతున్నట్టు బయలుదేరాడు. దేవుడు చూపించిన వాగ్దాన దేశంలో అబ్రహాముకు ఏ చుట్టం లేడు. ధైర్యం ఏంటంటే దేవుడే. అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. అయితే యోసేపు గారు చూడండి, ఐగుప్తులో ఎవరున్నారు? బంధువులు ఉన్నారా? చుట్టాలున్నారా? స్నేహితులు ఉన్నారా? ఎవరైనా ఆదరించే వాళ్ళు ఉన్నారా? ఓ పసిబాలుని తీసుకొని అంత చలిలో, కొన్ని ఎండాకాలం కూడా కాదు, చలికాలం, తీవ్రమైన చలికాలం. ఎప్పుడు జరిగింది ఇది? రాత్రి వేళ జరిగింది. ఈ రాత్రి వేళ చలికాలం పసిబాలుని తీసుకొని, బాలింతను తీసుకొని గాడిద గంట కట్టి ప్రయాణం చేశారండి ఐగుప్తుకి. దేవుడు ఎప్పుడు కూడా యోసేపుకి అర్ధరాత్రి వేళే ప్రాజెక్టులు ఇచ్చేవాడు. నిద్రపోతున్నప్పుడే, మంచి నిద్రలో ఉన్నప్పుడు లేపేవాడు. లేపి ఫలానా పని ఉంది చెయ్యి అనేవాడు. ఇక అంతే, చేసేది ఏమి లేదు. ఆ పనిని టక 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 చేసేసేవాడు. మళ్ళీ ఐగుప్తు నుండి ఇశ్రాయేలుకు రమ్మన్నాడు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 19వ వచనంలో, హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభుదూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, 20వ వచనం, నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశంనకు వెళ్ళుము, శిశువు ప్రాణం తీసి చూసిన వారు చనిపోయారని చెప్పాడు. మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఇంకో ప్రాబ్లం ఉంది. ఇశ్రాయేలు కాకుండా దేవుడు ఏమని చెప్పాడంటే యూదా ప్రాంతంలోని గలిలయాకి వెళ్ళమన్నాడు. ఇవన్నీ కూడా దేవుడు యోసేపుతో దేవుడు స్వప్నాల ద్వారానే మాట్లాడాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, యవన కాలంలో ఉన్న మన పిల్లలు ఈ యవన కాలంలో దేవుని స్వరాన్ని వినగలుగుతున్నారా? ఆ మాటకొస్తే అసలు మీరు వినగలుగుతున్నారా? నిండు యవన కాలంలో మరియా, యోసేపు ఇద్దరు కూడా వారి ఆత్మీయ జీవితంలో గుండె లోతుల్లో స్థిరపడిపోయారు. ఎందుకంటే వారు చిన్నతనము నుండే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నారు. దేవుని యొక్క ప్రణాళికలోకి మనం ఎలా రాగలుగుతాం? ఎలాగంటే దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఎదుగుతూ ఉంటే దేవుని ప్రణాళికలోకి తీసుకొచ్చి ముందు వరుసలో పెడతాడు. ప్రొఫెసీ అనేది 700 years ముందే ప్రవచించబడింది యెషయా ప్రవక్త ద్వారా. కానీ 700 సంవత్సరాలు ఎంతోమంది ఎదురు చూశారు. కానీ ఆ యొక్క ప్రణాళికలో ముందు వరుసలోకి వచ్చింది మాత్రం మరియా యోసేపులు. ఎందుకంటే వారు దేవుడు ఏది చెబితే అది నమ్ముతారు, దేవుడు ఏది చేయమంటే అది చేస్తారు. దేవుని ప్రణాళికలో నేను ఉండాలి, దేవుని సేవ నేను చేయాలి, దేవుడు చిత్తం నేను జరిగించాలి అని మనం చాలామంది అనుకుంటాం. కానీ అది బుర్ర వరకే ఉంటుంది. తర్వాత మళ్ళీ తెల్లారగానే ఇక మనకి ఎందుకురా డ్యూటీ చేసుకోవాలి, కాలేజీకి వెళ్ళాలి, ఇలా రకరకాల ప్లాన్లు పెట్టుకుని సొంత ప్లాన్లో మనం వెళ్ళిపోతాం. కానీ మరియా యోసేపుల ప్లాన్ ఏం లేదు. వారి ప్లాన్ దేవుని యొక్క ప్రణాళికను నెరవేర్చడం, దేవుని చిత్తాన్ని జరిగించటం. ఏ వయసులో అండి అది? పెద్ద పెద్ద వయసేం కాదు, నిండు యవ్వన వయసు. ఇంకా చెప్పాలంటే టీనేజీ తర్వాత వచ్చిన యవ్వన వయసు. టీనేజ్ దాటిన పిల్లల్ని చూడండి, ఎప్పుడు మొబైల్లో ఆడుతూ ఉంటారు, సినిమాలు చూస్తూ ఉంటారు, ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉంటాడు, క్రికెట్ అంటాడు, ఆ గేమ్ అంటాడు, ఈ గేమ్ అంటాడు. ఆడటం తప్పు కాదు, కానీ వారు తల్లిదండ్రులు వదిలిపెట్టి అదే పనిగా బాధ్యతను వదిలిపెట్టి తిరుగుతూ ఉంటారు. కానీ యోసేపు మరియలు వాళ్ళు వృద్ధులు కాదు. మన పితరుడైన అబ్రహాము వృద్ధుడైన తర్వాత నీతిమంతుడయ్యాడు, నోవాహు గారు వృద్ధుడైన తర్వాత నీతిమంతుడయ్యాడు. కానీ యోసేపు మరియలో నిండు యవ్వన కాలంలో మరియకేమో పరిశుద్ధురాలు అని ఇచ్చాడు, యోసేపు గారికి నీతిమంతుడు అనే టైటిల్ ఇచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం కూడా యవ్వన కాలం దాటిపోయింది, ఇక మనం ఎలా బ్రతికినా పర్వాలేదు అంటానికి ఏం లేదు. ప్రతి ఆత్మీయుడు తాను బాప్తీసం తీసుకున్న నాటి నుంచి ఓ నిండు యవ్వన కాలంలో ఉన్నవాడే. బాప్తీసం అంటే చనిపోయి బ్రతకటం, తిరిగి లేవటం. అంటే పాత స్వభావం చచ్చిపోయింది, నవీన స్వభావంలో మనం బాలురు వలె ఎదుగుతా ఉన్నాం. ఎదుగుతున్న మనం ఆత్మీయ జీవితంలో నిండు యవ్వన కాలంలో ఉన్నాం. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే యోసేపు వలె దేవుని చిత్తాన్ని జరిగించటం, దేవుని ప్రణాళికలో ముందుకు రావటం. ప్రభు అన్నాడు, మొదటివారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతాడని చెప్పారు. అంటే వరుస క్రమం మారతా ఉంది. ఈరోజు నువ్వు బాప్తీసం తీసుకొని మొదటి వరుసలో ఉండొచ్చు, ప్రభు కొరకు రోషంగా బ్రతుకుతూ ఉండొచ్చు. కానీ నీకంటే మంచి ఆత్మీయ జీవితం గడుపుతూ ఉన్నవారు మళ్ళీ నీకంటే ముందుకు వెళ్ళిపోతారు, నువ్వు వెనక్కి వెళ్ళిపోతావు. Have you got my point? అంటే ఆత్మీయ జీవితంలో ఎప్పుడు కూడా మొదటి వరుసలోకి వచ్చి నిలబడే ఒక గొప్ప ఆత్మీయ జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఏ వయసులో ఉన్నా సరే మనం ఆత్మీయ జీవితంలో ఎప్పుడు ముందు వరుసలో ఉండాలి. 700 సంవత్సరాల కాలంలో దేవుడు ఫిల్టర్ చేయగా చేయగా దొరికింది పరిశుద్ధురాలైన కన్యక మరియా, నీతిమంతుడైన యోసేపు. వీళ్ళిద్దరి ద్వారా దేవుడు లోకరక్షకుణ్ణి ఈ లోకానికి పరిచయం చేశాడు. ఆమె గర్భము ద్వారా దేవుడు కన్యక గర్భము ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు జన్మించడానికి మార్గాన్ని సుగమం చేశాడు. 700 సంవత్సరాల క్రితం ప్రవచించబడిన ప్రవచనాన్ని దేవుడు ఈ యొక్క యవన కాలంలో ఉన్న దంపతుల ద్వారా కృప చూపించాడు. ప్రియమైన సహోదరి సహోదరుడు, మనం కూడా నీతి కలిగి పరిశుద్ధత కలిగి బ్రతుకుతూ ఉంటే, నీతి అంటే ఏంటి? ఆయనను నమ్మటం, ఆయన మాటను అనుసరించటం, ఆయన చెప్పింది చెప్పినట్లుగా చేయటం. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. నమ్మాడనే మాట అండర్లైన్ చేసుకోండి. అబ్రహాము ప్రతిరోజు దేవునితో మాట్లాడలేదు. ప్రతిరోజు కూడా ఇలా ఎల్లు అలా ఎల్లు అని ఏం చెప్పలేదు. ఒక్క మాట చెప్పాడు, ఆ మాట నమ్మాడు, ఆ ప్రాంతాన్ని కనుగొన్నాడు, వెళ్ళాడు, తిరిగాడు, సంచారం చేశాడు, నివాసం చేశాడు, ఆశీర్వదించబడ్డాడు, నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. ఒక్కసారే మాట్లాడాడు. అంటే దేవుడు మాట్లాడిన తర్వాత ఎవరైతే ఆ మాటను పట్టుకుని ప్రయాణం చేస్తారో వారి జీవితంలో వారు ఆశీర్వదించబడతారు. దేవుడు నువ్వు రక్షణలోకి రా, మారు మనసు పొందు, నా బిడ్డగా స్వీకరిస్తున్నానని చెప్పి ఉండొచ్చు నీకు. నువ్వు వెంటనే చేయాల్సింది ఏంటి? ఓ మంచి సేవకుడిని కనుగొని బాప్తీసం తీసుకోవాలి. నపుంసకుడు ప్రయాణం చేస్తా ఉన్నాడు. ఫిలిప్పుతో దేవుడు మాట్లాడాడు, నువ్వు పరుగులు తీ, వెళ్ళి ఆ నపుంసకుడిని కలుసుకో. పరుగులు తీశాడా? ఉన్న పలానా పరుగులు తీశాడు. వెళ్ళాడు. ఈ నీళ్లు చాలవా నేను రక్షణలోకి రావటానికి అని అన్నాడు. వెంటనే ఆ దగ్గరలో ఉన్న నీటిలో ముంచి బాప్తీసం ఇచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, పిలుపు దేవునికి ఎప్పుడో ఇచ్చాడు, రక్షణలోకి రా, మారు మనసు పొందు అని. బాప్తీసం ఎందుకంటే యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నావన్న సూచన. అయితే మనలో చాలా మంది ఏమంటారంటే, నేను నమ్మాను కదా, ఇంకెందుకు నాకు బాప్తీసం అంటున్నారు. నమ్మటం అంటే నమ్మకానికి సూచన ఏంటంటే బాప్తీసం. వేరుపరచబడిన జీవితానికి గుర్తు ఏంటంటే బాప్తీసం. అది నూతనమైన జన్మ. అది మనందరం కూడా తూచా తప్పకుండా పాటించాలి. ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వాడికి ఏంటి ఉపయోగం? Have got my point? Zechariah గారితో మాట్లాడిన గబ్రియేలే మరియా గారితో మాట్లాడాడు. మరియా గారు నమ్మింది, జకరియా గారు అనుమానం వ్యక్తపరిచాడు. బదులుగా నోటి మాట కోల్పోయాడు. యోసేపు గారితో దేవుడు మాట్లాడాడు. మాట్లాడినప్పుడు యోసేపు గారు ఒక్క మాట కూడా మాట్లాడలా, ఎదురు మాట మాట్లాడలా. అలానే మోగోడని చెబుదామంటే మోగోడు కాదు, మౌనంగా దేవుడు చెప్పిన పనిని చేసేవాడు. అసలు యోసేపు గారికి ఎక్కడ కూడా మాటలుండవు. మీరు బాగా చదవండి, ఒక్క చోట కూడా యోసేపు గారు నోరు తెరిచి మాట్లాడినట్టుగా కనపడదు.
అందుకే నీతిమంతుడు. మనం ఎదురు ప్రశ్నలు వేస్తాం, అదంటాం ఇదంటాం, అది ఎలా సాధ్యం, ఇది ఎలా సాధ్యం అని జకర్యాలాగా మనం మాట్లాడతాం. కానీ యోసేపు గారు చూడండి, ఈయన పురుషుడే ఆయన పురుషుడే కదా. పైగా జెకర్యా ప్రధాన యాజకుడు, దేవుని సన్నిధికి వెళ్ళి ధూపం వేసేవాడు, ఎన్నో సంవత్సరాలు భక్తి చేసినవాడు, మంచి నీతి కలిగిన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. లోకా గారు ఇంట్రడక్షన్లో ఎలిజబెత్ జెకర్యా గారి గురించి బలి రాస్తాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు అని, నీతి కలిగిన వారు అని. అలాంటిది ఆయన నమ్మలా. కానీ యోసేపు నిండు యవన కాలం, ఏమీ ఆయన గురించి రాయబడలా. ఓ పెద్ద కుటుంబం నుంచి వచ్చాడని, మంచి మంచి ఉద్యోగం చేస్తున్నాడని అని ఏం రాయలా. He was a carpenter, చెక్క పని చేసుకునే వ్యక్తి. ఆయన దగ్గరకు వచ్చి స్వప్నం ద్వారా దేవుడు మాట్లాడితే ఆ మాటను నమ్మాడు, పాటించాడు, నీతిమంతుడయ్యాడు. ఏ వయసులో? నిండు యవ్వన కాలంలో. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, క్రిస్మస్లో నేర్చుకోవాల్సిన పాఠం, ఈ సంవత్సరమైనా సరే దేవుని యొక్క మాటలను నమ్మాలి, ఎదురు ప్రశ్న వేయకూడదు. ఆ నమ్మిన వాక్యాన్ని చేతపట్టుకుని పాటించాలి. చూడండి, పాటించిన వానికే దేవుడు టైటిల్స్ ఇస్తాడు, పాటించిన వానికే దేవుడు మార్కులు వేస్తాడు. ఎంత తెలుసుకోవడం వల్ల ఉపయోగం లేదు. నిన్నటి దినాన ఒక సహోదరుడు నాతో మాట్లాడుతూ, నాకు బైబిల్లో క్రొత్త క్రొత్త విషయాలు నేర్చుకోవాలని భలే ఆసక్తి ఉంటుంది, కానీ అలా చెప్పే సేవకులు నాకు దొరకట్లేదు అని అన్నాడు. నేను అన్నాను, రోజుకు నువ్వు ఎన్నిసార్లు బైబిల్ చదువుతావు అని అడిగాను. బైబిల్ చదివితే నాకు అర్థం కాదు, అందుకే నేను బైబిల్ చదవడం మానేశాను అన్నాడు. అసలు దేవుని మాటలన్నీ బైబిల్లో ఉన్నాయి. బైబిల్లో చదివితే నీకు మరొకరు బోధించాల్సిన అవసరం లేదు, పరిశుద్ధాత్మ దేవుడే నీతో మాట్లాడతాడు. నువ్వు బైబిల్ చదవు, కానీ క్రొత్త క్రొత్త విషయాలు నీకు ఎక్కడి నుంచి వస్తాయి? బైబిల్ నిండా క్రొత్త క్రొత్త విషయాలే ఉన్నాయి. నువ్వు చదువుతున్న ప్రతిసారి దేవుడు క్రొత్త క్రొత్త కోణాల్లో నీతో మాట్లాడతాడు. చదవము. ఇప్పుడు పైగా సేవకుల మీద పడి చెప్పిన వాక్యమే చెబుతాడండి, ఆ ఎగ్జాంపుల్సే చెబుతారండి, అవి అవే చెబుతారండి, అక్కడక్కడే తిరుగుతాడండి, వాక్యం ఏం చెప్పడండి. పైగా ఆయన ఏమంటాడు, నేను ఒక సంఘానికి వెళ్తాను, ఆ సంఘంలో ఆయన ఎప్పుడు మోషే గురించి, దావీదు గురించి, వీళ్ళ గురించి చెప్తాడు, ఇంక వేరే విషయాలు చెప్పడు అని అన్నాడు. మీరు చెప్పండి, మోషే గురించి నేర్చుకోవాల్సిన ఎన్నో పాఠాలు ఉన్నాయి, దావీదు గురించి నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయి. అయినా ఒక్కటైనా పాటిస్తామా? పాటించం. వదిలిపెట్టాల్సిన వదిలిపెట్టం. నేర్చుకోవటం వల్ల ఏంటి ఉపయోగం? యోసేపు గారు నేర్చుకోవటం మాత్రం కాదు, పాటించేవాడు. అందుకే నీతిమంతుడు అయ్యాడు. పాటించేవాడినే నీతిమంతుడు అంటారు. అంతేగాని ఇక మేము ప్రభువుని నమ్మాం కాబట్టి ఇక మేము నీతిమంతులు అయిపోయామంటే కుదరదు. నమ్మాలి, విశ్వసించాలి, అంత మాత్రం కాదు, పాటించాలి. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు మనం ఈ క్రిస్మస్ సీజన్లో ఒక తీర్మానం, వాక్యం వింటున్నాం, ఎదురు ప్రశ్న వేయకుండా నా జీవితంలో నీ చిత్తం జరుగునుగా కానీ మరేవలే అందాం. నిండు యవన కాలంలో వారిద్దరు కూడా దేవునికి సమర్పించుకున్నారు, దేవునిని వెంబడించారు. అందుకే వాళ్ళు నీతిమంతులుగా పరిశుద్ధులుగా అయ్యారు. మనం కూడా దేవుడు చెప్పిన మాటలు విందాం, వినటం మాత్రమే కాదు, పాటిద్దాం, అనుసరిద్దాం, దేవుని యొక్క చిత్తంలో ఉందాం, దేవుని ప్రణాళికలో ఉందాం.
ఈ ప్రపంచం లేదా ఈ భూమి ఉన్నంతకాలం కూడా మన పేర్లు ఎప్పుడు చెరిగిపోని మరియా యోసేపుల వలె దేవుడు ముద్రించునుగాక. ఆయన జ్ఞాపకార్థ గ్రంథంలో మన పేర్లన్నీ కూడా లిఖించునుగాక. ఆయన యొక్క జీవ గ్రంథంలో మన పేర్లు ఎప్పుడు కూడా చెరిగిపోకుండా ప్రభువు ముద్రించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, అత్యంత కృప కలిగిన వాడా, ప్రేమ నమ్మకం కలిగిన వాడా, నీకు స్తోత్రములు. పరిశుద్ధుడా, మాలో చాలామంది ఆయన నీ స్వరాన్ని విన్నారు. స్వప్నాల ద్వారా, కలల ద్వారా చాలాసార్లు మాట్లాడావు. బాలుడైన సమూయేలు ఆయన మొదటి 3 సార్లు నీ స్వరం విన్నప్పుడు కనిపెట్టలేకపోయాడు. కానీ నాలుగవసారి అది నీ స్వరం అని తెలుసుకుని సెలవేమన్నాడు. సెలవిచ్చినట్లుగా ఆయన సమూయేలు తన జీవితంలో జరిగించాడు. రాజులను పరిచయం చేసే ఓ గొప్ప ప్రవక్తని, ఓ గొప్ప న్యాయాధిపతిగా చేసావు. నాయన క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా యోసేపు మాటలేమి లేవు, ఒక్క మాట కూడా మాట్లాడినట్టుగా కనపడదు. అయినా యోసేపు కలిగిన ప్రతి స్వప్నం ద్వారా నువ్వు మాట్లాడినప్పుడు యోసేపు ఆ యొక్క మాటలను పట్టుకొని ఆయన ఆ మాటలను పాటించాడు. తద్వారా లోకాన్ని రక్షించే లోక రక్షకుడు అయా జననం, సంరక్షణ, ఆయన పోషణ, ఆయన ఎదుగుదల వరకు కూడా తనతో ఉన్నాడు. పరిశుద్ధమైన తండ్రి, అంత మాత్రమే కాదు, యోసేపు ఆయన నీతిమంతుడు అనే గొప్ప టైటిల్ పొందుకున్నాడు. పరిశుద్ధమైన తండ్రి, ఈరోజు యవన కాలంలో మేము ఆ నీతిని, ఆ యొక్క పరిశుద్ధతను పొందుకునే బిడ్డలమై ఉండాలి. ఆత్మీయ జీవితంలో మేము నా ప్రభా ఇప్పుడిప్పుడు ఎదుగుతూ ఉన్నాము. ఇంకా బలాన్ని పొందుకోవాలి, శక్తిని పొందుకోవాలి. వృద్ధాప్యపు వయసులో అబ్రహాము, నోవాహులు నీతిమంతులుగా ఎంచబడ్డారు. కానీ ప్రభువా, యవన కాలంలో యోసేపు నీతిమంతుడయ్యాడు. మా బిడ్డలు కూడా అలా నీతిమంతులుగా ఎదగాలి. అయ్యా, మా యవన కుమార్తెలందరూ కూడా పరిశుద్ధ మరియ వలె వర్ధిల్లాలి. అదేవిధంగా మా యవన కుమారులందరూ కూడా నీతిమంతుడైన యోసేపు వలె వర్ధిల్లాలి. దయచేసి ఆత్మీయ జీవితంలో నాయన మా తల్లిదండ్రులు ఎదుగునట్లుగా పిల్లలు కూడా ఎదగాలి. దయచేసి దినదినము వర్ధిల్లినట్లుగా మా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఈ లోకంలో ఉన్న వాటి ఆశల్లో పడి యవన బిడ్డలందరూ పాడైపోతున్నారు ప్రభువా. ఆయన యోసేపుని ఆయన ఆదర్శంగా తీసుకునే బిడ్డలుగా మా బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ఆయన ఏ వయసులో అయినా సరే ఆత్మీయ జీవితంలో హృదయ లోతుల్లో ఎదుగుటకు కృప దయచేయండి. పరిశుద్ధమైన తండ్రి, మాకిచ్చిన ప్రతి కష్టం, ప్రతి వ్యాధి, ప్రతి బాధ, ప్రతి శ్రమ వెనుక నీ ఆశీర్వాదం దాగి ఉందని ఎరుగుటకు సహాయం దయచేయండి. యోసేపుకి ఇచ్చిన ప్రాజెక్టులన్నీ అర్ధరాత్రి వేళ ఇచ్చావు. నిద్రపోతున్నప్పుడు సడన్గా లేపి పలానా ప్రాజెక్ట్ చేయి అన్నప్పుడు పరుగులు తీశాడు, ప్రయాసపడ్డాడు. ఒక గొప్ప టైటిల్ నీతిమంతుడు అనే బహుమానాన్ని పొందుకున్నాడు. మమ్మల్ని నువ్వు కలల ద్వారా, దర్శనాల ద్వారా దర్శించినప్పుడు నిన్ను వెంబడించే కృపను మాకు ఇవ్వండి. నువ్వు మాట్లాడినప్పుడు ఆ మాటలను పట్టుకుని పాటించే కృపను కూడా మాకు దయచేయమని అడుగుతున్నాము. పరిశుద్ధమైన తండ్రి, ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యంగా నీతో అంటుకట్టబడి కెరూబులు కరుణాపీఠాన్ని అంటిపెట్టుకుని నిత్యము స్తుతి చేస్తున్నట్లు మేము నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచే వారముగా ఉండుటకు కృప దయచేయండి. పరిశుద్ధుడైన తండ్రి, యోసేపు వలె మరియ వలె నిన్ను వెంబడించి పాటించి అయా నీ కృపను పొందుకునే బిడ్డలుగా మమ్మల్ని ఆశీర్వదించి బలపరచమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్.